హాయ్ అండి, నేనైతే ఇప్పుడు పచ్చి కొబ్బరితో ఈ కొబ్బరి లడ్డూలు అయితే చేస్తున్నానండి. ఈ కొబ్బరి లడ్డూలు అయితే చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవైతే ఇవి పిల్లవాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినేయచ్చండి. అలాగే ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ నాలుగు కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి నాలుగు కొబ్బరి రెండు కొబ్బరికాయలు కొట్టామంటే వస్తాయి కదా, అలాగా నాలుగు కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరి అయితే నేను ఇలా తీసేసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి మిక్సీ జార్లో తిరగాలి కదా కొబ్బరి. దీనికోసం అయితే మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్ బెల్లం అయితే సరిపోతుందండి. నాలుగు కొబ్బరి చిప్పలకి త్రీ హండ్రెడ్ గ్రామ్ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదిగో బెల్లం అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక స్టవ్ పైన కడాయి పెట్టేసి ఈ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి. మనం దీనికోసం వాటర్ ఎక్కువ వేయొద్దండి, అంటే లే టైం పడుతుంది మనకి. ఇది లడ్డూలు రావడానికి, కన్సిస్టెన్సీ రావడానికి మనకి టైం పడుతుంది. వాటర్ ఎక్కువ వేసుకున్నామంటే. కొంచెం ఊరికి బెల్లం కరగడం కోసం ఒక రెండు స్పూన్లు బెల్లం అడుగు పట్టేయకుండా అంతే వేసుకోవాలి. వేసుకొని ఇది సిమ్లో పెట్టుకుంటే మనకు చక్కగా కరిగిపోతుందండి బెల్లం అయితే. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఒకసారి కలిపేసుకుంటే మొత్తం మంచిగా కలిసిపోతుంది కదా. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుందాం. ఇది ఇది సిమ్లో పెట్టేసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న కొబ్బరి అయితే ఉంది కదా, ఆ కొబ్బరిని అయితే నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇదిగోండి, మనం ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి ముక్కలనైతే. ఈ బెల్లం కరిగేలోపు ఇదైతే మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, కొబ్బరి అయితే మనకి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి బెల్లం, ఈ బెల్లం ఏం పాకం రానవసరం లేదండి, మనకి జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చిన్న చిన్న ఉండలున్నా ఏం కాదు, మనం కొబ్బరి వేసుకుంటాం కదా, కొబ్బరిలో తడిగి చక్కగా కలుపుకుంటూ ఉంటే మనకి ఆ ఉండలు కూడా కరిగిపోతాయి. ఇప్పుడైతే ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఏదైతే ఉందో ఆ కొబ్బరి పౌడర్ని అయితే బెల్లంలో యాడ్ చేసుకుందామండి. వేసుకొని చక్కగా కలిపేసుకుందాం మనం ఇది. ఎందుకంటే మనం వేసుకున్నది పచ్చి కొబ్బరి కాబట్టి ఈ కొబ్బరిలో తడి కూడా ఉంటుందండి. అంతా ఒకసారి చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇదైతే. దీనికేం పాకు పట్టన అవసరం లేదు, మనకి ఎటువంటి ఆయిల్స్ కానీ అలాంటివి ఏమి లేకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చండి లడ్డు అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి లడ్డు, చాలా బాగుంటుంది జ్యూసీగా. ఇలా మధ్య మధ్యలో అడుగు పట్టేయకుండా చక్కగా కలుపుకుందామండి. ఇలా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా మనం చెక్ చేసుకుంటూ సైడ్ లెమ్మటిది కూడా చక్కగా ఇలా తీసేసుకుంటూ అందులో కలుపుకుంటూ ఉండాలి. మనం వేసుకున్నది పచ్చి కొబ్బరి కాబట్టి అందులో వాటర్ ఉంటుంది కదా తడి, అందుకే కొంచెం టైం పడుతుంది. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా కలుపుకుంటూ ఉంటే మనకి దగ్గర పడుతుందండి ఇదైతే. దీనికోసం కొద్దిగా మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోండి మీరైతే. నాన్ స్టిక్ కడాయి ఉన్నా పర్వాలేదు, మనకి అడుగు పట్టకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇందాకటికంటే మనకి ఇప్పుడు కొంచెం గట్టిపడింది కదా. ఈ టైంలో అయితే మనం కొంచెం దగ్గరగా ఉండే కలుపుకోవాలండి, కొంచెం అటు ఇటు వెళ్ళకుండా. అంటే దగ్గర పడిపోయింది కదా ఆల్మోస్ట్. ఇప్పుడైతే లాస్ట్కి వచ్చిన తర్వాత మనకి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దగ్గర గట్టిపడింది అనుకున్నప్పుడు మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, మనకి అడుగునైతే ఇలా నొరగ నొరగగా తెల్లగా వస్తుంది కదా, ఇంకా దగ్గర పడుతుంది అని మనకి తెలిసిపోతుందండి ఇది. ఇదిగో మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు తెల్లగా అవుతుంది కదా, అడుగున నొరగ నొరగగా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో నెయ్యి వేసుకోకుండా టేస్ట్ బాగానే ఉంటుందండి, ఇది ఏమాత్రం మార్పు ఉండదు టేస్ట్లో మాత్రం. ఇదిగోండి, నేను ఒక స్పూన్ అయితే ఇదిగోండి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా మనకి, చక్కగా దగ్గర పడుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ టూ త్రీ మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత దగ్గరుండి చెక్ చేసుకోవాలి ఇప్పుడైతే మనము. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది ఇది. ఇలా కలుపుకుంటూనే ఉన్నాను కంటిన్యూస్గా.
మంటనైతే ఇలా లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకుంటున్నానండి. మనకి అర్థమైపోతుందండి, గరిటెకి కూడా గట్టిగా కొద్దిగా పట్టేసినట్టుగా తిరుగుతుంది. ఇందాక మనకి ఎంత ఫ్రీగా తిరిగిందో గరిటె, ఇప్పుడైతే కొంచెం గట్టిగా పడుతుంది కదా, మన పాకం దగ్గర గట్టి పడింది కదా, ఇప్పుడైతే గట్టిగా మనకు తెలిసిపోతుంది గరిటెకి తిప్పేటప్పుడు మనం. ఇప్పుడైతే ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి ఇప్పుడు యాడ్ చేశానండి నేను, ఇందాక వేయలేదు, ఇప్పుడైతే యాడ్ చేస్తాను ఒక స్పూన్ నెయ్యి. అయితే నెయ్యి కూడా మీ ఇష్టం అండి, అది కావాలంటే వేసుకో వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి స్కిప్ చేయొచ్చండి. టేస్ట్లో ఏమాత్రం మార్పు అయితే ఉండదు నెయ్యి వేయకపోయినా కూడా. నెయ్యి వేసామంటే కొద్దిగా ప్యాన్కి అంటుకోకుండా కొంచెం ఇలాగుంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయ్యిందండి ఇదైతే. ఇదిగోండి, మనము ఎలా చెక్ చేసుకోవాలంటే ఇలా కొంచెం చేతిలోకి తీసుకొని మనము ఇలా ఉండలా చుట్టామంటే మనకి ఉండగా ఫామ్ అవుతుంది అనుకో, చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారనిద్దాము. ఇది చల్లారనిచ్చేసి మనం కొద్దిగా గోరువెచ్చగా ఉండంగా ఉండలు చుట్టుకుందామండి. ఇదిగోండి, ఇక్కడైతే నాకైతే ఆల్మోస్ట్ చల్లారిపోయిందండి, కొద్దిగా గోరువెచ్చగా ఉంది. ఇప్పుడైతే చక్కగా ఉండలు చుట్టేస్తున్నాను. ఈ లడ్డూలు అయితే చాలా జ్యూసీగా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఆ పచ్చి కొబ్బరి మనకి చక్కగా వేగింది కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి మనకి. ఇవిగోండి, ఇలాగా మీకు కావాల్సిన సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోండి. నేనైతే ఈ లడ్డూలన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తాను ఒకసారి. నేనైతే చిన్న చిన్న లడ్డూలే చేస్తున్నాను. ఇవిగోండి, లడ్డూలన్నీ చక్కగా చుట్టేసానండి, చాలా బాగుంటాయండి ఇవైతే. ఇదిగోండి, నాకైతే కొంచెం కూడా ఎక్కడ అడుగు పట్టేయకుండా చక్కగా అయిపోయే వరకు లడ్డూలు చక్కగా వచ్చేసాయండి. ఇది ఆరిపోయిన తర్వాత కూడా మనం చక్కగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి బెల్లం లడ్డూలు అయితే మనకి ఎముకలకి చాలా బలాన్ని ఇస్తాయండి. పిల్లలకి చేసి పెడితే ఇష్టంగా తింటారు. పిల్లలకి బలం కూడా అండి చాలా. లడ్డూలు అయితే డైలీ ఒకటి ఇచ్చామంటే చాలా మంచిది.